హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో 3 హెల్తీ స్నాక్ రెసిపీస్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. స్కూల్కి పిల్లలకి స్నాక్స్గా పంపించాలంటే ఈ రెసిపీస్ని ట్రై చేయండి. అయితే ఫస్ట్ పల్లీలు ఉంటల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. అయితే ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసి అందులోకి ఒక కప్పు వరకు పల్లీలను వేసుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసి చల్లార్చుకొని పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు బెల్లంని వేసి పాకం చేసుకోవాలి. పాకం అనేది వాటర్లో వేసి చూస్తే ఇలా తుంచితే గట్టిగా అయిపోవాలన్నమాట, అంటే చాక్లెట్ లాగా అయిపోవాలి. అలా అయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న పల్లీలను వేసేసుకొని నెయ్యి రాసిన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసి కలుపుకుంటూ ఉండాలి చల్లారేంత వరకు. ఇలా చల్లారిన తర్వాత మనకి ఇష్టం వచ్చిన సైజులో కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఉంటలు చేసుకోవాలి. అంతే, చాలా టేస్టీగా అలాగే హెల్తీగా ఉండి పల్లీలు ఉంటలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు మన సెకండ్ రెసిపీ వచ్చేసి కొబ్బరి ఉంటలు అనమాట. అయితే ప్యాన్లోకి ఒక కప్పు వరకు బెల్లం అలాగే ఒక కప్పు వరకు కొబ్బరి తురుమును వేసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి. హీట్కి బెల్లం అనేది కరిగిపోతుంది అనమాట. ఇప్పుడు అందులోకి ఫ్లేవర్ కోసము కొద్దిగా ఇలాచీ పౌడర్ అలాగే డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని మధ్య మధ్యలో కొద్దిగా నెయ్యిని కూడా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత ఉంటలుగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉండి కొబ్బరి ఉంటలు రెడీ అయిపోతాయి. ఇప్పుడు మన థర్డ్ రెసిపీ వచ్చేసి సున్నుండలు. అయితే సున్నుండల్ని చేసుకోవడానికి ప్యాన్లోకి ఒక కప్పు వరకు ఉద్దిబ్యాళ్ళని వేసుకొని బాగా ఒక 2-3 మినిట్స్ వరకు ఫ్రై చేసుకొని చల్లార్చుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసేసి పౌడర్గా చేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు వరకు బెల్లం అలాగే కొద్దిగా ఇలాచీ పౌడర్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అలా మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నెయ్యిని కూడా యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకొని ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్న వీటిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఉంటలుగా చేసుకుంటే సున్నుండలు కూడా రెడీ అయిపోతాయి. ఇలా మనం తయారు చేసి పెట్టుకున్న ఈ 3 రెసిపీస్ని సపరేట్గా బాక్సెస్లోకి స్టోర్ చేసుకొని పెట్టుకుంటే ఎన్ని డేస్ అయినా నిలువ ఉంటాయి. అలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. స్కూల్కి స్నాక్స్గా మనం పంపించవచ్చు. ఇలా సున్నుండలు కానీ కొబ్బరి ఉంటలు కానీ పల్లీలు ఉంటలు కానీ ఏవైనా ట్రై చేసినట్లయితే మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.